Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. కొబ్బరి అట్లు ఇవి చాలా సాఫ్ట్గా కమ్మగా ఉంటాయి. తక్కువ నూనెతో ఈ అట్లను వేసుకుని తినవచ్చు. బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటాయి. వీటికి కాంబినేషన్గా ఉల్లికారం అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఇన్స్టెంట్గా తక్కువ టైంలో ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా చాలా కమ్మగా కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి వన్ గ్లాస్ వరకు రే రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. నార్మల్ ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయితే కనుక బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, టూ టీ స్పూన్స్ పెసరపప్పు వేసుకుని వాటర్ పోసుకుని టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కుని మిశ్రమంలోకి మనం తగినన్ని వాటర్ వేసుకుని టైం ఉంటే కనుక ఒక త్రీ అవర్స్ నానబెట్టుకోవచ్చు, లేదంటే వన్ అవర్ నానబెట్టుకున్నా సరిపోతుంది. మీ టైం బట్టి నానబెట్టుకోవచ్చు. నేను ఒక టూ అవర్స్ నానబెట్టుకుని తర్వాత మిక్సీ జార్లోకి ఈ బియ్యాన్ని వేస్తున్నాను. ముందుగా వాటర్ ఏమీ వేయకుండా బియ్యాన్ని ఒకటి వేసుకుని తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక వన్ కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకుని తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమంలోకి ఇప్పుడు వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనకు అట్లు వేసుకోవడానికి సరిపోయే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకుంటే మనకు అట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. చూసారా ఎంత స్మూత్గా గ్రైండ్ చేసుకుని మనం ఒక బౌల్లోకి వేసేసుకుని అదే మిక్సీ జార్లోకి ఇంకొద్దిగా వాటర్ వేసుకుని ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అది టేస్ట్ చూసుకుని తక్కువైతే కనుక మళ్ళీ మిక్స్ చేసుకుని ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకుని అందులోకి టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక త్రీ టీ స్పూన్స్ వరకు మినపప్పును వేసుకోవాలి. తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఒక ఐదారు ఎండుమిర్చిని వేసుకున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మూడు మీడియం సైజు గల ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లికారం కూడా మనకు ఫాస్ట్గానే ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మనం ఉల్లిపాయలు మగ్గేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మనకు ఆనియన్స్ త్వరగానే ఉడికిపోతాయి.
మెత్తగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి నాకు ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను వేసుకుని తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుని మిక్స్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు ఉల్లికారం రెడీ అయిపోయింది. ఈ ఉల్లికారాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు కొబ్బరి అట్లను వేసుకుందాం. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకుని దాని మీద ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. లైట్గా ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువగానే ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కొబ్బరి అట్లు చాలా సాఫ్ట్గా ఉంటాయి, కమ్మగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక రెండు గరిటెల వరకు ఈ కొబ్బరి బియ్యం పిండి మిశ్రమం తీసుకుని ఇలా అట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఎంతైతే పిండి తీసుకున్నామో దాన్ని బట్టి ఇలా అట్టును వేసుకుని మనం పైనుంచి కొద్దిగా వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీకి ఎక్కువగా ఆయిల్ పట్టదు. మీకు ఇంకా తక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పక్క వేగిన తర్వాత వేరే పక్కకు టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా ఇలా మెత్తగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మనకు ఎన్ని అట్లయితే కావాలో అన్ని అట్లు వేసేసుకోవడమే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే కొబ్బరి కూడా మన హెల్త్కి చాలా మంచిది. మనం ముందు ఏమీ నానబెట్టక్కర్లేకుండా ఒక గంట ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ కొబ్బరి అట్లను. చాలా సాఫ్ట్గా కమ్మగా కూడా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఉల్లికారం ఇష్టమైతే కనుక కాంబినేషన్కి అదైనా చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా చట్నీ, పల్లీ చట్నీ అలా అయినా కూడా బాగుంటాయి. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో కొబ్బరి అట్లు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.